వెల్కమ్ టు ఐపీటీవీ తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని మేనకూరు శిర్షకు వెళ్తున్న ద్విచక్ర వాహనదారులకు అవేర్నెస్ ప్రోగ్రామ్ డిఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు నాయుడుపేట అర్బన్ సిఐ బాబీ మాట్లాడుతూ తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఉత్తర్వుల మేరకు నాయుడుపేట నుండి వెంకటగిరి వెంకటగిరిపో మార్గంలోని మేనకూరు శిర్జాబాద్ దగ్గర కంపెనీకి వెళ్లే ద్విచక్ర వాహనదారులు రెండు మందిని ఆపి వారికి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ చేస్తూ హెల్మెట్ అమ్మే వ్యక్తి వద్ద నుండి డెబ్బై మంది చేత హెల్మెట్ కొనిపించి వారికి ఫైన్ విధించకుండా హెల్మెట్ ధరించవలసిందిగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా మరొకసారి హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఫైన్ తో పాటు బండి సీజ్ చేస్తామని తెలిపారు ముఖ్యంగా యొక్క తిరుపతి ఉపరాయుడు సార్ ఇన్స్ట్రక్షన్స్ నాయుడుపేట డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో హెల్మెట్ నో హెల్మెట్ నో ఎంట్రీ నో హెల్మెట్ నో మోర్ లైఫ్ అనేటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది నాయుడుపేట పోలీస్ తరఫున దీనిలో భాగంగా ఈరోజు ఉదయం ఆపడం జరుగుతుంది ఆపి వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే మా ధ్యేయంగా కాకోకుండా వారికి అవేర్నెస్ కల్పిస్తూ ఖచ్చితంగా ఒక రెగ్యులర్గా ఈ ఏరియాలో హెల్మెట్స్ పర్చే అమ్మేటువంటి ఒక వ్యక్తిని ఇక్కడ పిలిపించి అతని ద్వారా హెల్మెట్ ఖచ్చితంగా వారితో కొనిపించి వారు హెల్మెట్ ధరించేలాగా చేయడం జరుగుతోంది దీంట్లో ఒక నాయుడుపేట పోలీస్ కానీ లేదా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం హెల్మెట్ లేని వారికి ఫైన్ ఇంపోజ్ చేయడమే కాకోకుండా వారితో హెల్మెట్ని వాడేలాగా చేయడం జరుగుతుంది దీని ఈ విధంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ని ధరించి వారి యొక్క ప్రాణాలను కాపాడుకోవాలని చెప్పేసి అని నాయుడుపేట పోలీస్ తరఫు నుంచి వివరించుకుంటా